గారు, పెంటపాటి పుల్లారావు గారు సీనియర్ రాజకీయ విశ్లేషకులు మనతో జాయిన్ అయ్యారు. పుల్లారావు గారు నమస్కారం. దేశంలో ఇవాళ 428 సీట్లకు ఎన్నికలు పూర్తయిపోయాయి.
నమస్కారం.
ఇంక 115 సీట్లకు ఎన్నికలు ఉన్నాయి. ఈసారి మరి ఐఎన్డీఏ కూటమి గెలిచిపోతుందని వాళ్ళు ధీమా, విపక్షాలు కొంతమంది వాళ్ళని సపోర్ట్ చేసేవాళ్ళు. ఈ దశ పోలింగుల్లోనే ఆల్రెడీ మేము గెలిచేసాము, బ్రహ్మాండంగా మేము 400 దగ్గరగా ఉన్నామని మోడీ గారి మాట. మీ అంచనా, మీ అనాలిసిస్ ఏమిటి 5 దశల పోలింగ్ చూసిన తర్వాత?
మరి పాపారావు గారు చెప్పింది విన్నాను. పాపారావు గారు I respect very much. ఆయన వ్యూస్ లైట్గా తీసుకోండి. ఒకటి. రెండు, తప్పకుండా బీజేపీకి ఎదురుగాలి వచ్చింది దేశం అంతా. ఎదురుగాలి వచ్చిందంటే నరేంద్ర మోడీ పాపులర్గా ఉన్నాడు, కానీ కొన్ని గవర్నెన్స్ విషయాల్లో ఫెయిల్ అయిపోయారు, పూర్తిగా ఫెయిల్ అయిపోయారు. Finance ministry and agriculture ministry. Agriculture ministry అనేది 45% జనాభాకి అటెండ్ అయ్యేది. అక్కడ మన మిత్రులు ఉన్నారు, రఘునాథ్ బాబు గారు. అగ్రికల్చర్ మినిస్టర్ పేరు చెప్పగలరా? అడగండి ఆయన సరదాగా అడగండి. మీకు తెలుసా? పాపారావు గారికి తెలుసా? పనికి రాని వాళ్ళు పెట్టాడు నరేంద్ర మోడీ.
తోమర్ అనుకుంటా,
అక్కడ నరేంద్ర మోడీ అంటే ఆయన రెస్పెక్ట్ హిమ్. అతనికి రాహుల్ గాంధీకి పోలిక.
తోమరే కదా సార్?
కాదు అంతా
అతనికి
కాదు కాదు పుల్లారావు గారు, తోమర్ కదా, తోమర్.
తోమర్ కాదు ఇప్పుడు కాదు, అంతా అదే కదా, బ్రాండే కదా సార్.
తోమర్ కాదు, తోమర్ పోయాడు. తోమర్ ఎమ్మెల్యేగా స్పీకర్గా ఉన్నాడు
ఇప్పుడు కాదు,
పోయాడా? అది మనకు
మధ్యప్రదేశ్కి.
ఇప్పుడు కాదు నిన్న
తెలియదు, అది మనకు తెలియదు.
తోమరు స్పీకర్గా ఉన్నాడు మధ్యప్రదేశ్.
సార్, ఇప్పుడు పుల్లారావు గారు మోడీ బ్రాండ్ అని నిన్న ఒక ఇంటర్వ్యూలో అడిగితే దాన్ని ఎలా చెప్పారంటే ప్రధాని, అవును దేశ ప్రజలు ఆ నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి నేను అంత ఇదిగా నిలబడి అన్ని గంటలు నిజాయితీగా పనిచేయగలుగుతున్నాను. ఆ బ్రాండ్ అనేది నేను కావాలనుకుంది కాదు, వాళ్ళు ఇష్టపడి నాకు ఇచ్చుకున్న ఒక బిరుదు అని చెప్పుకున్నారు ఆయన. ఇంక మిగతా వాళ్ళు ఎవరు గుర్తుంటారు మరి? ఆ 70 మంది మంత్రులు, 72 మంది మంత్రులు ఎవరు గుర్తుంటారు?
తర్వాత విషయం చెప్తున్నా, మోడీ బ్రాండ్ మంచి బ్రాండే కాదని నేను చెప్పను. కానీ ఆ బ్రాండ్ సేల్స్ మ్యాన్ ఎలాంటి వాడు? సేల్స్ మ్యాన్ ఎలా? అగైన్ Raghunath Babu గారు నీ ప్రశ్నలు అడగటం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే we meet and we talk, ఆయన పాపం తప్ప.
But he is capable to answer.
కానీ ఆంధ్రప్రదేశ్ బీజేపీ 16 ఎమ్మెల్యేలు 16 ఎంపీలు ఒక్క కాపుకి ఇవ్వలేదు. అంతా కొనుక్కో, అది ఎలాగేస్తారు ప్రజలు? అది నరేంద్ర మోడీ బ్రాండా చెప్పండి? ఒకటి మీతో చాలాసార్లు డిస్కస్ చేశా, రాశా. ప్రాంతీయ పార్టీలతో, మమతా బెనర్జీతో, కేజ్రీవాల్తో, కేసీఆర్తో బీజేపీ గొడవ పెట్టుకున్నది దేనికి? నాకు ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేస్తే I be happy. ఎంత తప్పుడు పని రాజకీయంగా ఇందో ఒక డిబేట్లో నేను ఒకటి చెప్పాను మిత్రులకి, బీజేపీ సొఫిస్టికేటెడ్గా చేయాలయ్యా, కమ్యూనలిజం కూడా సొఫిస్టికేటెడ్గా చేయాలి, నువాన్సెస్తో చేయాలి, క్లియర్గా చేస్తున్నామని కూడా ఎదరవాడికి తెలియకూడదు. అంటే పాపం వాళ్ళు అర్థం చేసుకోకుండా, అంటే కత్తి కత్తి తీయాలి కదండి, తుపాకి తుపాకి తీయాలండి ఆ మాటలంటే of course I never said anything.
Right.
So main problem వచ్చిందంటే నరేంద్ర మోడీ బ్రాండ్.
స్పాయిల్ చేస్తున్నారు కదా. ఇప్పుడు కాంగ్రెస్ బ్రాండ్ మంచి బ్రాండ్, కాంగ్రెస్ వ్యక్తులు ఎవరు, అది ప్రాబ్లం. మీరు బ్రాండ్ అనగానే ఇవాళ ఒక రెసిస్టెన్స్, I don't know majority వస్తుందా రా,
కానీ మీరన్నట్టే కాదు, ఒకవేళ ఆ బ్రాండ్కి డ్యామేజ్ అయినా సరే కొంత డ్యామేజ్ అయితే కొంత టీర్ అయితే కొంత తగ్గుతాయి. కానీ ఆ బ్రాండ్ ఇమేజ్ ఈక్వేట్ చేసేవాళ్ళు ప్రతిపక్షాల్లో ఎవరున్నారు?
అది ప్రాబ్లం. మీకు ఒక్క మాట, నాకెక్కడ మీకు వ్యూ మీకు చెప్తున్నా, మీకు వ్యూ చెప్తున్నా, బీజేపీ తరఫున చాలా పెద్దవాళ్ళు నాతో డిబేట్లో తగిలే వాళ్ళు కూడా చెప్తున్నా, వాళ్ళు బయట అనరు కానీ లోపల have to agree.
ఆల్టర్నేటివ్ దేశ ప్రజలు తీసుకోవాలంటే ఎవరున్నారు?
Finance ministry 5 years ఒక్క పని ప్రజలకు చేయగలిగిందా? ఒక్క ఇన్ఫ్లేషన్ తగ్గించడానికి జీనియస్ అక్కర్లేదు, జీనియస్ అక్కర్లేదు.
యా,
ఇన్ఫ్లేషన్ 5-6% ఉంటే ఒక అర శాతం తగ్గించడానికి జీనియస్ అక్కర్లేదు. కామరాజ్ నాడార్కి ఎకనామిక్స్ తెలుసా? ఆయన సి సుబ్రహ్మణ్యానికి తెలుసా? ఆర్ వెంకటరామానికి తెలుసా? They were good ministers, common sense, consultation. ఆమెకు అప్పచెప్పేయచ్చా ఎకానమీ? అప్పచెప్పేయచ్చా? ఏదో ఇంగ్లీష్ మాట్లాడుతుందని. ఇవాళ నరేంద్ర మోడీ బీజేపీ లెగసీ ఓడిపోయే పరిస్థితి వచ్చిందంటే ఒక పక్కన ఫైనాన్స్, ట్యాక్సెస్ పెంచేవాడు ఎవరన్నా చిదంబరం చెప్పుకునేవాడు గొప్పగా, ఇంత ట్యాక్సెస్ వచ్చినాయి, రెవెన్యూ ఇంత రెవెన్యూ వచ్చిందంటే ఆర్థిక వ్యవస్థ బాగా ఉన్నదట్టు లెక్క అన్నట్టుగా ఉన్నది. అంటే టెంపరేచర్ మీ శరీరంలో ఎక్కువ అవే కొద్దీ నీ బాడీ బాగున్నదా?
సో కాదు పుల్లారావు గారు, మీరు కాదు ఒకటి చెప్పండి పుల్లారావు గారు, మీరు దేశవ్యాప్తంగా ఢిల్లీలో ఉన్నారు, మొత్తం 360 డిగ్రీస్ యాంగిల్లో ఆస్పెక్ట్స్లో అనాలిసిస్ చేస్తారు.
అంటే ఇక్కడ ఒకటి చిన్న
దేశ ప్రజల్ని ఈరోజు పోలింగ్లో ఓటేయడానికి డ్రైవ్ చేస్తున్న అంశాల్లో ఎకనామిక్స్, లేకపోతే ఈ జీడిపిలు, లేకపోతే వాళ్ళకున్న నాలెడ్జ్ ఇవి డ్రైవ్ చేస్తున్నాయా, లేకపోతే ఇతరత్ర అంశాలు డ్రైవ్ చేస్తున్నాయా? బీజేపీకి ఆల్టర్నేటివ్ ఎవరు లేరు కాబట్టి బీజేపీతోనే ఉండాలి అనే ఒక డిఫరెంట్ ఎమోషన్ డ్రైవ్ చేస్తుంది. చెప్తే రఘునాథ్ బాబు గారి దగ్గరికి వెళ్తా.
ఇక్కడ కూడా రాష్ట్ర రాష్ట్రానికి వేరే విషయం. ఫర్ ఎగ్జాంపుల్ కేరళలో మైనారిటీస్ are very powerful, వాళ్ళకి బీజేపీ వద్దు.
రైట్
ఎందుకంటే వాళ్ళకి తిండి పెట్టాము, ఇది పెట్టాము, అది పెట్టాము, బాత్రూమ్లు ఇచ్చాము, అదే అక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ అలాగ వచ్చింది. వాళ్ళకి ఏదో వాళ్ళకు ఉన్న ఇష్యూస్ మనం ఇక్కడ డిస్కస్ చేయడానికి కాదు, వాళ్ళకి మెయిన్ ఇష్యూస్ ఏంటో మీకు తెలిసినవి.
రైట్
అది వచ్చి బెంగాల్కి వచ్చారు, అన్ని టాయిలెట్స్ ఇచ్చి, అది ఆ ఓటింగ్ ప్యాటర్న్ ఆ మైండ్ సెట్తో రాదు. అది సొఫిస్టికేటెడ్గా డీల్ చేయాలి. బీజేపీ చేయలేకపోయారు,
రఘునాథ్ బాబు గారు ఒప్పుకుంటారా?
ఇప్పుడు
సోఫిస్టికేటెడ్గా డీల్ చేయలేకపోయారు ఈసారి మీరు.
అది
చేయలేకపోయారు.
ఒక చిన్న ఇది
ఏమాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే అది ఇదేంటి చెప్పండి.
ఇంకొక మాట రఘునాథ్ బాబు గారు, ఒక్క 30 minutes మీరు టొబాకో బోర్డ్ చైర్మన్ చేశారు, ఫార్మర్స్ అంతా మీరు వర్క్ చేశారు. I want one more sentence వచ్చే పర్మిషన్. వ్యవసాయ శాఖ ఇన్కమ్ డబుల్ అవ్విందా? అవ్వలేదు. డబ్బులు ఇచ్చాడా ఫార్మర్స్కి? ఇవ్వలేదు. ఏ పెంటపాటి పుల్లారావుకి 20 ఎకరాల పైన ఉంటే నాకు ఇవ్వకూడదా?
అది ఎవరో ఏంటి ఇక్కడ డబ్బు రాసుకోవడం, నాకు ఇస్తే నేను ఖర్చు పెడతాను కదా, అక్కడే ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది కదా, నా భూమికి ఫెన్స్ వేస్తాను కదా, ఆ మాత్రం ఎకనామిక్స్ తెలియదు, తక్కువ ఇద్దాం, 2000 ఇద్దాం, 1000 రూపాయలు ఎవడండి? లేకపోతే ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తాను ఆడ మనిషికి అంటున్నాడు, ఎవరు ఆగుతారు?
రైట్.
6 గ్యారంటీల తెలంగాణలో ఫ్రీగా ఇచ్చాడు, ఆగుతాడా? ఇది మీరు అది సొఫిస్టిక్.